అద్దంకిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవం చాలా డిఫరెంట్గా జరిగింది. ఒకసారి చూడండి.
రాజ్యాంగం చదవండి, రాజ్యాంగం చదవండి, రాజ్యాంగం లేనిదే, రాజ్యాంగం లేనిదే.
నీ అడుగులు భాగ్యమయ, నీ అడుగులు భాగ్యమయ భాస్కర, బహుజనులకు నీ మాటలు బాటలు అంబేద్కర.
అందరికీ జై భీమ్. ప్రకాశం జిల్లా అద్దంకి. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా కూడా, అంటే కొన్ని చోట్ల జరిగి ఉండొచ్చు, నేను చూసినంత వరకు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఇంత ఘనంగా, ఇంత వెరైటీగా, ఒక ప్రత్యేకమైనటువంటి ఆ రూపంలో అద్దంకిలో దర్శనమిచ్చింది. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఇంత ఇష్టంగా మనకి దశ దిశని నెలకొల్పినటువంటి వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. సో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగానికి సంబంధించి అది భారత ప్రభుత్వానికి నాటి కాలంలో అందించినటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. సో ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం జరిగింది. అంటే మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్రం వచ్చింది. ఆ తర్వాత అప్పుడు అంటే అప్పటి నుంచి ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రాజ్యాంగ రచన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అప్పగించడం జరిగింది. ఆయన రెండు సంవత్సరాలకు పైగా భారత రాజ్యాంగాన్ని తన స్వహస్తాలతో లిఖితపూర్వకంగానే ఉంటుంది అంబేద్కర్ గారు రాసినటువంటి బుక్ మీద. అలాంటి లిఖితపూర్వక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ దశ దిశని మార్చినటువంటి వ్యక్తి, మహిళలకు మరి ముఖ్యంగా మైనారిటీ జాతులకు ఆయన వెన్నుదన్నుగా నిలిచి ఎన్నో రిజర్వేషన్లు ఇచ్చారు. తెలియనటువంటి వాళ్ళు ఆయన దళితులకు ఏదో చేశాడని మాట్లాడతారు. దళితులకు కాదండి, కేవలం ముందు వరుసలో ఉన్నటువంటి ఆ రిజర్వేషన్ సిస్టమ్ ఎవరికైనా ఇచ్చారంటే మొదటగా బీసీలకి, ఆ తర్వాత మహిళలకు మాత్రం ఇచ్చారు. కావాలంటే మీరు అంబేద్కర్ గారు రాసిన రచనలు చూడండి, వాల్యూమ్స్ అని చదవండి. ఇంకా కొన్ని భారతదేశానికి చరిత్రకు సంబంధించినటువంటి బుక్స్ని భారతదేశ స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత, స్వాతంత్ర స్టిల్ ఆనాడు నడిచినటువంటి పరిస్థితులన్నీ కూడా ఒకసారి మనకి బుక్స్ రూపంలో ఉంటాయి. అవన్నీ చదివితే మనకి విషయం తెలుస్తుంది.